శుభలేఖలు కూడా కొట్టించాక పెళ్లి వాయిదా పడితే ఎలా ఉంటుంది? పంచాయతీ ఎన్నికల ప్రహసనం కూడా అలాగే ఉంది. కాలం గడిచిపోతుంది, కానీ ముహూర్తం మాత్రం కుదరడం లేదు. మళ్లీ వాయిదాతో ఆశావాహుల ఆశలు ఆవిరయ్యాయి. ఏర్పాట్లన్నీ చేసుకున్న టైంలో మ్యాటర్ మొదటికొచ్చింది. మరోమారు కులగణన సర్వే, బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధతపై ప్రకటనతో ఇప్పట్లో జరిగేలా లేవు ఎలక్షన్స్.
పదవీకాలం ముగిసి ఏడాది గడిచిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి రెండున పాలకవర్గాల పదవీకాలం ముగియడంతో గ్రామ పంచాయతీలు ప్రత్యేక అధికారుల పాలనలోకి వెళ్లాయి. అనంతరం ఎన్నికల నిర్వహణకు అధికార యంత్రాంగం ఒక్కో ప్రక్రియను పూర్తి చేస్తూ వచ్చింది. ఈ నెల పదిహేను నాటికి స్కెడ్యూల్ వెలువడి మార్చి పదిహేను నాటికి పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ముగిస్తారనే ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు ఓటర్ల జాబితాల రూపకల్పన, ఎన్నికల సామాగ్రిని సమకూర్చుకోవడంతో పాటు ఎన్నికల సిబ్బందికి శిక్షణ ఇవ్వడంలో నిమగ్నమయ్యారు. అధికారిక ప్రక్రియతో ఇక ఎన్నికలే తరువాయి అన్నట్టుగా ఆశావహులు హడావుడి చేయగా ప్రభుత్వ ప్రకటనతో వారంతా ఒక్కసారిగా నీరుగారిపోయారు. స్థానిక పోరుకు అంతా సిద్ధమవుతున్న తరుణంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. పంచాయతీల్లో తాము మద్దతు ఇచ్చిన వారిని గెలిపించుకోవడం, పార్టీ గుర్తులతో నిర్వహించే పరిషత్ ఎన్నికల్లో బల నిరూపణని ప్రధాన పార్టీల నేతలు సవాల్గా తీసుకున్నారు. ఖమ్మం జిల్లాలో ఐదు వందల ఎనభై తొమ్మిది పంచాయతీలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నాలుగు వందల ఎనభై ఒక్క పంచాయతీలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలోని పది నియోజకవర్గాల్లో మెజారిటీ స్థానాలను దక్కించుకునేందుకు అధికార పార్టీ నాయకులు, నియోజకవర్గ, మండల స్థాయి నేతలు ఆశావహులతో సమీక్షలు నిర్వహించారు. ఎన్నికల స్కెడ్యూల్ ఎప్పుడైనా రావచ్చంటూ నేతలు పార్టీ కేడర్కి దిశానిర్దేశం చేశారు. అధికార పార్టీకి తోడు మిగతా పార్టీల్లోనూ ఎన్నికలపై చర్చలు జోరుగా సాగాయి. ఎన్నికల్లో బరిలో నిలవాలనుకున్న ఆశావహులు కావలసినన్ని సిద్ధం చేసుకోవడంలో నిమగ్నమయ్యారు. పంచాయతీలో సర్పంచ్ లేదా ఎంపీటీసీ, జెడ్పీటీసీల స్థానాలకు పోటీకి దిగాలని భావించిన వారు ఎంత ఖర్చు చేయాలో ఓ నిర్ణయానికి వచ్చి వనరులు సమకూర్చుకున్నారు. అలాగే స్థానికులతో మమేకం కావడం, యువత, ఓటర్ల మద్దతు కూడగట్టుకోవడంపై దృష్టి సారించారు. రిజర్వేషన్లు, గ్రామాల్లో రాజకీయ పరిస్థితులపై ఆరా తీస్తూనే మండల, గ్రామస్థాయి ముఖ్య నేతలను మెప్పించే పనిలో పడ్డారు. ఇలా రాజకీయ వ్యూహాల్లో మునిగి తేలుతున్న వారి ఆశలపై ఒక్కసారిగా నీళ్లు చల్లినట్టయింది.
స్థానిక సంస్థల ఎన్నికలను వచ్చే నెల మార్చి పదిహేనులోగా ముగిస్తే ఆ తర్వాత ఎస్ఎస్సి పరీక్షలకు ఇబ్బంది ఉండదని ప్రభుత్వం భావించింది. అయితే మరోమారు కులగణన చేయాలని, బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలనే నిర్ణయంతో మరింత జాప్యం అనివార్యమైంది. బరిలో నిలుద్దామనుకున్న వారు ఇప్పటిదాకా పడ్డ శ్రమ వృధా అయ్యిందని భావిస్తున్నారు. ప్రభుత్వ ప్రకటనతో ఇప్పట్లో ఎన్నికలు జరిగే పరిస్థితులు లేవని తెలుస్తోంది. దీంతో ఆశావహులు ఇంకా ఎన్నాళ్లు వేచి చూడాలన్న ప్రశ్న ఎదురవుతోంది. మరోపక్క స్థానికంగా ఉన్న అనుకూల పరిస్థితులను చేజారకుండా చూసుకోవడం తలకు మించిన భారంగా మారుతుందని భావిస్తున్నారు.